వేటకై వెళ్ళిన శ్రీనివాసుడు మరలా వచ్చి చింతాక్రాంతుడై పక్కపై పడుకున్నాడు. వకుళమాత తెచ్చిన పండ్లు కందమూలాలను తినడం లేదు. వకుళమాత శ్రీనివాసుని చెంతచేరి శరీరమంతయు గాయములతో నిండి ఉన్నది చూసింది. వకుళమాత ఆవేదన చెందుతూ, నాయనా, నిన్ను గాయపరిచింది ఎవరు అని ప్రశ్నింపగా శ్రీనివాసుడు మౌనం వహించాడు. నేను నీ తల్లిని కదా, నా దగ్గర దాపరికములెందుకు, చెప్పు నాయనా అని పదే పదే అడగసాగింది. అమ్మా, నేను అడవిలో మదపుటేనుగును తరుముకుంటూ పోగా అది కొంత దూరము పరిగెత్తి చివరికి కంటికి కనిపించకుండా వెళ్ళిపోయింది. నేను దప్పిక తీర్చుకున్నట్టుకు ఆ పరిసర ప్రాంతంలో ఉన్న ఉద్యానవనంలోకి ప్రవేశించాను. అచ్చట ఉన్న కొలంలో దప్పిక తీర్చుకున్నాను. ఆ సమయమున మధుర గానము వినిపించింది. గానము ఆలకిస్తుండగా వారు అచ్చటికి వచ్చారు. వారిలో ఆకాశరాజు పుత్రిక పద్మావతిని చూచి మోహపరశుడయ్యాను. నా మనసులో ఉన్న మాటన ఆమెకి చెప్పగా ఫలితం ఇదమ్మా అని పలికాడు. శ్రీనివాసుని వాక్యములు విన్న వకుళదేవి, నాయన, నక్కెక్కడ నాగలోకమెక్కడ? పద్మావతిని వరించుట ఆకాశమునకు నిచ్చెన వేయునట్లున్నది. ఆకాశరాజునికి ఈ విషయం తెలిసినా మనల్ని బతకనిస్తారా? నీ ఆశ అతీతమైనది, వలదు నాన్న. ప్రేమకు స్థానాస్థానములు తారతమ్యాలు లేవా? గర్భదరిద్రులకు రాచబిడ్డనిస్తారా? నా మాట విని నీ మనసు మార్చుకోము అని శ్రీనివాసునికి నీతులు బోధించింది. అందులకు శ్రీనివాసుడు ఇట్లంటున్నాడు, అమ్మా, నేను త్రేతాయుగంలో శ్రీరామచంద్రుని అవతారం దాల్చాను. జనకుని మాట పాలించుటకై కానాలకేగినప్పుడు రావణుడు సీతను అపహరించాడు. ఆ సమయమున అగ్నిదేవుడు వాణ్ణి మోసపుచ్చి సీత స్థానంలో వేదావతిని సృష్టించి సీతను అగ్నిదేవుడు భద్రపరిచినాడు. మాయా సీతను రావణుడు ఎత్తుకొని పోయి రావణుని సంహరించిన తర్వాత నేను సీతను అగ్నిప్రవేశం చేయించాను. అప్పుడు అగ్నిదేవుడు ప్రత్యక్షమై ఇరువురి సీతలను నాకు చూపించి జరిగిన విషయం నాకు తెలియజేశాడు. అప్పుడు ఆ వేదావతిని వివాహమాడమని అగ్నిదేవునితో కూడా సీత కోరింది. అందులకు నేను రామావతారంలో ఏకప్రతుడిని కావున కలియుగంలో ఆ వేదావతి ఆకాశరాజు పుత్రికై పద్మావతి అని పేరును జన్మిస్తుందని, నేను అప్పుడు వివాహం ఆడుతానని చెప్పాను. ఆ వేదావతి ఈ పద్మావతి. ఆనాడు వేదావతికి ఇచ్చిన మాట నేడు చెల్లించాల్సినది అని వకుళమాతకు తెలియపరిచాడు.